హాయ్ అండి, welcome back to our channel Siri the creator. ఇవాళ అయితే నేను ఒక చిన్న ఇన్ఫర్మేటివ్ వీడియోతో వచ్చాను. స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి కదండి. ఈ ఇయర్ మొత్తం ప్రతిసారి వెళ్లకుండా, మాది ఒక చిన్న పల్లెటూరు అండి. సో వెళ్ళి కొనుక్కునే అవసరం లేకుండా ఒక్కసారే ఇయర్ మొత్తానికి కావాల్సినవన్నీ బాబుకి తీసుకొచ్చేసానండి. సో ఏమేమి తీసుకొచ్చాను, వాటిని ఎలా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను అనేది చూపిద్దాము అని చెప్పేసి అని, ఏం తీసుకొచ్చాను అనేది చూపిద్దామని ఈ వీడియో అయితే స్టార్ట్ చేశాను. So first coming to bags అండి. ఇప్పుడు మా బాబు 8th class చదువుతున్నాడు. సో 2 బ్యాగ్స్ తీసుకున్నాను. ఒక బ్యాగ్ ఏమో డైలీ తీసుకొచ్చుకుంటాడు. ఈ బ్యాగ్ వచ్చేసి స్కూల్లో పెట్టేస్తాడు. చాలా చాలా బరువు ఉంటున్నాయి కదండి బ్యాగ్స్. సో బుక్స్ అనేవి చాలా హెవీగా బండిల్స్ బండిల్స్ ఇచ్చేస్తున్నారు. అందుకని చెప్పని నేను 2 బ్యాగ్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఒక బ్యాగ్ ఏమో డైలీ ఇంటికి తెచ్చుకుంటాడు, హోంవర్క్ బుక్స్, చదువుకోవాల్సిన బుక్స్. ఇంకొక బ్యాగ్ని స్కూల్లో పెట్టేస్తాడు. సో కొద్దిగా వాటర్ ప్రూఫ్ ఉండేలాగా తీసుకున్నాను. అండ్ వీటికి కింద వచ్చేసి మనకి బ్యాగ్ కవర్స్ కూడా వచ్చేసాయండి. ఒకవేళ వాన పడ్డా కూడా మనకి బ్యాగ్స్ తడవకుండా బ్యాగ్కి కవర్ అనేది వేసేసుకోవచ్చు. సో ఈ 2 బ్యాగ్స్ తీసుకున్నాను. నెక్స్ట్ లంచ్ బాక్స్ ఇన్సులేటెడ్ అండి. ఇది అంటే మనకి హాట్ బాక్స్ లాగా అనమాట. పొద్దునెప్పుడో మనం 5:30 6 కల్లా ప్యాక్ చేసేస్తాం కదా అన్నం అనేది, పిల్లలు తినే టైంకి ఫ్రెష్గా ఉండడానికి అండ్ హెల్తీగా ఉండడానికి పిల్లలు, నేను ఈ బాక్స్ అనేది తీసుకున్నాను. అండ్ ఇది కూడా వాటర్ బాటిల్ అండి, సిప్పర్ కమ్ గ్లాస్ అనమాట. మనకి గ్లాస్ కావాలంటే గ్లాస్ ఓపెన్ అవుతుంది, ఆర్ ఎల్స్ మనకి సిప్పర్ కావాలంటే కనుక ఇక్కడ సిప్పర్ అనమాట. ఇది ఇలా ఓపెన్ చేస్తే సిప్పర్ వస్తుంది. ఇది క్లోజ్ చేసేసి ఇక్కడ ఓపెన్ చేస్తే కనుక మనకి గ్లాస్ అనేది ఓపెన్ అవుతుంది. చూపిస్తాను ఒక్క నిమిషం. ఇలా గ్లాస్ టైప్ వస్తుంది. సో ఇది ఒక వాటర్ బాటిల్. అండ్ ఇది తీసుకున్నాను ఇన్సులేటెడ్ హాట్ బాక్స్ లాగా అనమాట. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇలా వస్తుంది. 2 బాక్సెస్, ఒకటి కర్రీ రైస్కి, ఒకటి పెరుగు అన్నానికి.
లేదు అంటే కనుక మన ఇష్టం, మనం పెట్టే వెరైటీస్ని బట్టి. స్నాక్స్ బాక్స్కి లాస్ట్ ఇయర్ లంచ్ బాక్స్ని ఈ ఇయర్ నేను స్నాక్స్ బాక్స్గా వాడతానండి. సో లంచ్ బాక్స్ని స్నాక్స్ బాక్స్గా పెట్టేస్తాను. స్పూన్స్ అవన్నీ నేనేం కొనలేదు, ఎందుకంటే మనకి ఇంట్లో ఉంటాయి కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేసి మా వాడికి ఓసిడి ఎక్కువ. సో వాడు ఓసిడికి మాస్క్స్ ప్యాకెట్ అండ్ ఇయర్ మొత్తానికి సరిపడా పెన్స్ బాక్స్ అండి ఇది. ఇది చూపిస్తాను. ఇయర్ మొత్తానికి సరిపడా బ్లాక్ అండ్ బ్లూ పెన్స్. మన చిన్నప్పుడు రెడ్ పెన్ వాడేవాళ్ళం కదా క్వశ్చన్స్ రాయడానికి, ఇప్పుడు ఏంటి అంటే బ్లాక్ పెన్స్ వాడుతున్నారు. So black pens 2 sets. Answers ఎక్కువ ఉంటాయి, క్వశ్చన్స్ తక్కువ ఉంటాయి కాబట్టి బ్లాక్ పెన్స్ కొనే తీసుకున్నాను. ఈ బాక్స్ ఫుల్ పిల్లలు బ్రాండ్స్ తెలుసు కదా ఇప్పుడు పిల్లలకి ఏ పెన్ ఎలా రాస్తుంది అనేది. సో వాడికి నచ్చిన బ్లూ పెన్స్ అన్నమాట ఇవి. అండ్ 8th class కదా, జామెంట్రీ ఉంటుంది. So geometry extra pencil colour నచ్చిందని కొనుక్కున్నాడు. ఇవన్నీ వాళ్ళ తాతయ్య ఇచ్చారు స్కేల్స్ వాడి కోసం అని దాచిపెట్టి అప్పుడు అప్పుడు కొనుంటారు బయటకు వెళ్ళినప్పుడు. సో వాళ్ళ తాతయ్య ఇచ్చిన స్కేల్స్ ఇవన్నీ రకరకాల మోడల్స్ ఇచ్చారు. సో అవి. అండ్ ఈ బాక్స్ విషయానికి వచ్చేస్తే కనుక ఇది ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, లోపల ఏమున్నాయి అనేది మనకి కనిపిస్తుంది. ఇది నా కోసం కొనుక్కున్నానండి యాక్చువల్లీ. ఎందుకు అంటే వీడికి ఎగ్జామ్స్ అప్పుడు నేనే బాక్స్ అది పెడుతూ ఉంటాను. సో బ్యాగ్ అది నేనే సర్దిస్తాను అనమాట. నాకు తెలుస్తాయి కదా, వీడు టిఫిన్ చేసి వెళ్ళే టైంకి బిజీ బిజీ అయిపోతుంది, ఎరేజర్ మర్చిపోతాడు, పెన్సిల్ మర్చిపోతాడు. సో ఆ ఇబ్బంది లేకుండా ఇక్కడి నుంచి చూసేలాగా ఆల్రెడీ ఇందులో ఒక కిట్ సర్దేసుకున్నాడు, కొత్త కదండి వాడే సర్దుకున్నాడు. So pen pencil, I mean lead pencil, blue pen, black pen and extra black pen, scale, eraser పెట్టుకున్నాడు. షార్ప్నర్తో పని లేదు, సో లెడ్ పెన్సిల్ కాబట్టి. అండ్ ఇది వచ్చేసి నన్ను గిఫ్ట్ ఇమ్మని అడిగాడు. సో మా బాబుకి నేను ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ నా అమౌంట్తో. మీ అమౌంట్ ఏంటి అంటారా, నేను బిజినెస్ పెట్టాను కదండి, ఆ బిజినెస్లో ఫస్ట్ వచ్చిన అమౌంట్లోంచి వాడి కోసం అని చెప్పి కొంత భాగం తీసి ఇదైతే కొనిపెట్టాను.
సో అమ్మాస్ గిఫ్ట్ అనమాట ఇది. This is for my Hanish. Okay, next వచ్చేసి ఇది ఫైల్ హోల్డర్ లాగా అనమాట. జిప్ వచ్చింది. వీళ్ళకి స్కూల్లో ఎగ్జామ్ పేపర్స్ ఇస్తారు కదా ఎగ్జామ్స్ అప్పుడు, ఆ ఎగ్జామ్ పేపర్స్ని బ్యాగ్లో అడుగున పడేసి ఉండలు చుట్టేసి అలా చిందరవందరగా పడేస్తాడు. సో అలా పడేయకుండా నీట్గా జిప్ లాక్ తీసుకుంటే మనం ఇందులో పేపర్ని ఇలా పొడుగ్గా పెట్టేసి జిప్ వేసేసుకోవచ్చు. దీన్ని వన్ ఫోల్డ్ చేస్తే బ్యాగ్లో కూడా పట్టేస్తుంది. సో ఇది కొన్నాను. అండ్ ప్లాంక్స్ అండి, ప్లాంక్స్ రెండు తీసుకున్నాను. ఎందుకు అని అంటే ఒకటి డైలీ యూసేజ్కి, ఒకటి ఎగ్జామ్స్ టైంలో ఉంటుందని. ఈ డైలీ యూసేజ్ ప్యాడ్స్ ఏం చేస్తారంటే ఈ పిల్లలు పెన్స్తో వాటితో రాసేసి ఖరాబ్ ఖరాబ్ చేసేస్తారు. సో అలా ఖరాబ్ అయినప్పుడు మనకి ఎక్స్ట్రా ఉందనుకోండి, ఈ ప్లాంక్ క్వాలిటీ కూడా బాగుంది, పల్చగా ఇట్లా వంగిపోతున్నట్టు అలా లేదు. సో ఇది ఒకటి తీసుకున్నాను. ఈ ప్యాడ్ ఎక్స్ట్రా అనమాట, ఎగ్జామ్స్ అప్పుడు అలా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి నాప్కిన్స్ అండి. లంచ్ బాక్స్లో లంచ్ పెట్టేసిన తర్వాత నాప్కిన్స్ వేస్తాం కదా, సో ఇవి యాక్చువల్గా కిచెన్ టవల్స్ అనమాట. నాకు సడన్గా ఐడియా వచ్చింది, బాగున్నాయి కదా అని చెప్పేసి అని. వైట్ అయితే మనం తొందరగా ఎక్కువ నీట్గా ఉంచుతాము వైట్ని, ఇంకా వైట్గా ఉండడానికి. సో కలర్ అయితే కొంచెం మాసినట్టుగా ఉన్నా కూడా నెగ్లెక్ట్ చేస్తామేమో అని భయం. సో వైట్ తీసుకున్నాను. అండ్ హ్యాండ్ కర్చీఫ్స్ పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీగా పెడతాం కదా, సో ఇవి కొన్ని కొన్ని తీసుకున్నాను. అండ్ ఏఎంబి మాల్కి వెళ్ళాము మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు. సో అక్కడ కొనుక్కున్నాడు ఈ బుక్, క్విజ్ గేమ్స్ అనమాట. ఇందులో కొన్ని క్వశ్చన్స్ అవి లాజిక్గా ఉంటాయి, బాగుంటాయి, కొంచెం బ్రెయిన్కి బాగుంటుంది కదా ఎక్సర్సైజ్ లాగా అని చెప్పేసి అని ఇవి తీసుకున్నాను. అండ్ ఇది ఒక రఫ్ నోట్స్. ఇది ఎందుకు తీసుకున్నాను, బుక్స్ ఏ బుక్ ఎక్కడ బుక్స్ కనిపించట్లేదు మీకు, ఇది ఒకటే కనపడుతుంది. ఎందుకు అనంటే స్కూల్కి వెళ్ళంగానే ఫస్ట్ రోజు ఒక 1 వీక్ వరకు బుక్స్ ఇవ్వడం జరగదు కదా స్కూల్లో. సో అప్పుడు ఏమన్నా రాయిస్తే కనుక స్కూల్లో ఇబ్బంది పడకుండా ఉంటాడని చెప్పేసి అని ఈ బుక్ అయితే కొన్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బుక్ స్టిక్కర్స్ అండి. కవర్స్ వచ్చేసి ఆల్రెడీ లాస్ట్ ఇయర్వి ఇంకొక 2-3 రోల్స్ ఉన్నాయి. సో బుక్ కవర్స్ కొనలేదు, స్టాప్లర్ పిన్స్ అవన్నీ ఉన్నాయి లాస్ట్ ఇయర్వి. ఒక ఇయర్ కొంటే సరిపోతుంది కదా అవి, సో అవి ఉన్నాయి. అండ్ బుక్ స్టిక్కర్స్ ఒక 3 ప్యాకెట్స్ తీసుకున్నాను. ప్యాకెట్కి వచ్చేసి ఇందులో 3 ఏమో వచ్చినట్టున్నాయి. అలా 3 3 3 మొత్తం 9 తీసుకున్నాను.
ఒక్కొక్క షీట్కి వచ్చేసి 4 ఉన్నట్టు ఉన్నాయి, అట్లా 9 తీసుకున్నాను. నెక్స్ట్ ఈ గేమ్స్ ఊరికే సరదాగా తీసుకున్నాను ఇవి. ఎందుకు అని అంటే సండేస్ వచ్చినప్పుడు కొంచెం ఇంట్లో ఉంటారు కదా, టైంపాస్ అవుతుందని చెప్పేసి అన్ని తీసుకోవడం అయితే జరిగింది. తంబోలా గేమ్ అండి ఇది, I mean housie అంటాం కదా ఆ గేము. అండ్ ఇవేమో బ్యాట్వి గ్రిప్స్ హోల్సేల్ రేట్లో దొరికాయి. ఇవి 6 5 వచ్చేసి 120 రూపీస్ ఏమో పడింది మాకు. సో మా వాడికి క్రికెట్ అంటే చాలా పిచ్చి, ఇంటి నిండా బ్యాట్సే ఉంటాయి. సో ఇవి తీసుకున్నాను. అండ్ ఇవి లంచ్ బ్యాగ్కి, లంచ్ ప్యాక్ చేసిన తర్వాత బ్యాగ్స్ అన్నమాట పెట్టుకోవడానికి. ఇవి 2 తీసుకున్నాను, ఎందుకంటే వాళ్ళు school స్టార్ట్ అయ్యే టైము వర్షాకాలం కాబట్టి ఒకవేళ వాన పడ్డా ఒకటి తడిసిపోయినా ఇంకోటి ఉంటుంది అన్నట్టుగా 2 బ్యాగ్స్ తీసుకున్నాను. సో ఇంతే అండి మా షాపింగ్ అయితే. stationery షాపింగ్ ఇయర్కి సరిపడా అయిపోయింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీకు ఇందులో లిస్ట్ అవుట్ చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ కూర్చొని. నేను ఆ లిస్ట్ నాకు కనిపించలేదు చూపిద్దామంటే, సో మీరు ఒకసారి లిస్ట్ అవుట్ చేసుకోండి. లిస్ట్ అవుట్ చేసుకొని అన్నీ కొనుక్కొని టిక్ పెట్టేసుకోండి, అప్పుడు మీకు కన్ఫ్యూజన్ అనేది ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బయటకు వెళ్ళేటప్పుడు లిస్ట్ అవుట్ చేసుకోవడం వల్ల ఏంటి అంటే కన్ఫ్యూజన్ ఉండకుండా ఉంటుంది, ఇది కొన్నామా లేదా, అయ్యో ఇది తేలేదు, ఇది మర్చిపోయాము అని. So that's it for today. Thank you all. Bye.